మహిళా కమిషన్ దగ్గరికి ముఖ్యంగా అమరావతి రైతులు, మహిళలు, అలాగే మహిళా ఐక్య వేదిక కూడా. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ విషయం నాకు తెలుసు. మహిళా కమిషన్ ఆల్రెడీ ఈ ఇష్యూ గురించి మొన్న రాత్రే తెలుసు మాకు. నిన్నటి నుంచి కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. వాట్సాప్లో కానివ్వండి, మహిళా కమిషన్ అఫీషియల్ మెయిల్కి కానివ్వండి, ఇవన్నీ మాకు ఆల్రెడీ కంప్లైంట్స్ వచ్చినాయి. ఈరోజు ఫిజికల్గా మహిళలు ఎవరైతే అనబడ్డారో మాటలు, ఎవరిని అనకూడదు మాటలు. ముఖ్యంగా భారతదేశంలో మహిళలకి చాలా విలువ ఉంటుంది, పూజిస్తాం, దేవతలతో సమానం అంటాం. అలాంటి మహిళల్ని ఒక డిబేట్ ఛానల్ అంటే ఎంతమంది చూస్తూ ఉంటారు ఆ ఛానల్, లక్షల్లో చూస్తూ ఉంటారు. అలాంటి ఒక ఛానల్లో మహిళల్ని, ముఖ్యంగా అమరావతి మహిళల్ని, అమరావతి ప్రాంతవాసులు ఏ డేటా ఉందని, ఏం సాక్ష్యాలు ఉందని వాళ్ళంత పెద్ద మాట అన్నారో అది క్షమించరాని నేరం డెఫినెట్గా. ఇంతకుముందు మహిళా కమిషన్ ఎలా పనిచేసిందో నాకు అనవసరం గత 5 ఏళ్లలో. కానీ మేము వచ్చిన దగ్గర నుంచి, కమిషన్ వర్క్ చేస్తున్న దగ్గర నుంచి మాత్రం మహిళల పట్ల ఒక్క చిన్న మాట అన్నా కూడా, ఎందుకంటే మహిళలకి మానం ప్రాణంతో సమానం. అలాంటి మానాన్ని ఈరోజు అగౌరవపరిచారంటే వాళ్ళు ఎలాంటి మనుషులో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. మీకు పొలిటికల్గా ఏమున్నా మీరు చూసుకోండి, మధ్యలో ఎందుకు ప్రతిదానికి మహిళలు లాగుతారు, వాళ్ళు ఏం అన్యాయం చేశారని? ఎవరికేం ఇబ్బంది వచ్చినా, రాజకీయంగా వచ్చినా మహిళలు లాగేస్తారు. ఎందుకంటే ఈజీ, వ్యక్తిత్వ హననం చేయటం అనేది ఈజీ అయిపోయింది ప్రతి వాళ్ళకి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో చూసాము ఎన్ని మాటలు అన్నారో అందరినీ చూసాం, అయినా కూడా శిక్షలు పడలా, గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకోవాలా, కమిషన్ ఏం చర్యలు తీసుకోవాలా. అందుకంటే ఎవరేం చేయర్లే అని ఒక ధీమా వచ్చేసింది ప్రతి ఒక్కళ్ళలో. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద డిబేట్లు పెట్టి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఎందుకంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే ధైర్యం అనమాట. అది ఇప్పటి నుంచి కొనసాగదు. వీళ్ళు నాకు కంప్లైంట్, ఇక్కడ మహిళలు ఇందా చూశారు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. మేము రోడ్డు మీద ఎలా తిరుగుతాం, మా మొహం ఎలా చూపిస్తున్నాం జనాలు అంటే ఏం తప్పు చేశారని వాళ్ళు ఇళ్లలో కూర్చొని బాధపడాలి. ఇప్పుడు ఎవరైతే ఇళ్లలో దాక్కున్నారు, ఇప్పుడు దాక్కున్నారు, ఎవరైతే మాటలు చెప్పారో ఇళ్లలో దాక్కొని తాళాలు వేసుకొని వెళ్ళారంటే వాళ్ళు తప్పు చేశారని అర్థమైంది.
ఈ మహిళా
ఈరోజు మీడియా, వాళ్ళ మీడియా కూడా వచ్చి చెప్పిందంటే ఎందుకు, స్టేట్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరు స్పందించి తప్పని చెప్పారు కాబట్టి ఈరోజు ఏదో మాట వరుసగా అన్నారు కాబట్టి దాంట్లో నిజంగా వాళ్ళు ఏదో బాధపడిపోయి మేము ఇలా అన్నట్టు అయితే మాకు ఎక్కడా కూడా కనపడలే. నాకు తెలిసి ఎవరికి కూడా వాళ్ళు చెప్పింది అపాలజీ అయితే ఎవరికి కూడా అనిపించదు వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్పారని. ఏదో ఇప్పుడు భయంతో చెప్పారు, డెఫినెట్లీ వాళ్ళు ఏదో అపాలజీ చెప్పారని దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వీళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చే కంటే ముందే మేము నిన్నటి నుంచి కూడా దీని మీద వర్క్ చేస్తున్నాము. సుమోటోగానే తీసుకున్నాను నేనైతే, ఇనీషియల్గా సుమోటోగా తీసుకున్నాను. ఇప్పుడు దాంతోపాటు కంప్లైంట్స్ కూడా నిన్నటి నుంచి వస్తూనే ఉన్నాయి. ఆల్ ఓవర్ the state నుంచి మహిళా కమిషన్కి మెయిల్కి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ మేమంతా డ్రాఫ్టింగ్ లెటర్స్ అన్ని డ్రాఫ్టింగ్ స్టేజ్ కూడా అయిపోయింది. సో రేపు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మేము ఏం యాక్షన్స్ తీసుకుంటామో డెఫినెట్లీ అందరికి చెప్తాం. ఇంకా చాలామంది విమర్శిస్తున్నారు ఇంకా మహిళా కమిషన్ ఏమీ చెప్పలేదని.
రెస్పాండ్ అయ్యి వెంటనే ఒక ట్వీట్ పెట్టి యాక్షన్ తీసుకోకుండా ఉంటే అది రెస్పాండ్ అయినట్టు కాదండి, మహిళల పట్ల ఉన్నట్టు కాదు. ట్వీట్ పెట్టకపోయినా మేము ఈ 2 రోజులు ఏం చేసాము, ఏం చేయబోతాం అనేది మోర్ ఇంపార్టెంట్. ట్వీట్ పెడితే సరిపోదు, దీన్ని యాక్షన్ తీసుకోవటం ఇంపార్టెంట్. మళ్ళీ ఇంకొకటి బయటకు వచ్చి మాట్లాడటానికి భయపడాలి. సో దాని ప్రకారం మేము చేస్తాం. Thank you.
ఇప్పుడు ఎవరెవరు ఇచ్చారు మేడం కంప్లైంట్స్?
మహిళా రైతులు ఇచ్చారు, దళిత రైతులు ఇచ్చారు, అలాగే మహిళా ఐక్య వేదిక అందరూ వచ్చారు. మరి కూటమి ప్రభుత్వం నాయకులు, ఆ పార్టీ నాయకులు కూడా అందరూ ఇచ్చారు. అలాగా చాలామంది అడ్వకేట్స్ ఆల్రెడీ మెయిల్స్ పంపించారు. ఎక్కడెక్కడోళ్ళు జర్నలిస్టులు అందరూ, యాజ్ జర్నలిస్ట్ మీరందరూ కూడా ఖండించాలి. ఎందుకంటే ఇది కేవలం ఆ మీడియా ఒక్కళ్ళే కాదు, రేపు అది ఓవరాల్గా మీడియా అంతా ఇలా మాట్లాడుతుందనే వస్తుంది. మీరు కూడా ఇష్యూ తీసుకెళ్ళండి. ప్రతిసారి ఈ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడు అది ఓ ఛానల్ కాకుండా మీరు మీ తరపు నుంచి, because మీ అందరిని అన్నట్టే కదా, ఇప్పుడు జర్నలిస్ట్ అన్నారంటే ప్రతి ఒక్కరిని అన్నట్టే. సో మీరు కూడా ఇష్యూని తీసుకొని మరి మీ ఎవరికి చెప్పుకుంటారు ప్రెస్ క్లబ్, బట్ ఉమెన్ తరపు నుంచి, మహిళల తరపు నుంచి తప్పకుండా యాక్షన్ ఉంటుంది. వాళ్ళకి సమన్స్ ఇస్తాము, పిలిపిస్తాము, ఎక్స్ప్లెనేషన్ ఇమ్మంటాం ఏం బేసిస్ మీద అన్నారని. ఫ్యాక్ట్స్ లేకుండా ఊరికి నోటికి ఇష్టం వచ్చినట్టు అంటే మాత్రం కమిషన్ ఊరుకోదు. Thank you.
Action కేసులు మేడం?
ఓకే అండి, డెఫినెట్లీ అండి, డీజీపీ పెడతాం, ఎంక్వైరీ చేయమంటాం, యాక్షన్ తీసుకోమంటాం, మేము సమన్స్ ఇస్తాము.
అంటే కేసులు పెడతారా మేడం వీటి మీద?